నమస్తే, welcome to Y L R news. మన ముందర ఇప్పుడు ఎల్లారెడ్డి పట్టణంలో రెండో వార్త అభ్యర్థిగా మంచిర్యాల మహేశ్వరి విద్యాసాగర్ గారు మన ముందున్నారు. వారితో ఫేస్ టు ఫేస్. సాగర్ గారు, గతంలో కూడా మీరు ఇక్కడ పనిచేసిర్రు, మరి అప్పుడు ఏం చేసిర్రు, ఏం తక్కువ ఉంది, ఇప్పుడు ఏం చేయగలుగుతారు అనేది ఒకసారి చెప్పండి.
ముందుగా YLR NEWS ప్రేక్షకులకు నమస్కారాలు. ఆ రోజు ఎలక్షన్లు అయినప్పుడు ఇదే రెండో వార్డు నుండి మా మిసెస్ మంచిర్యాల మహేశ్వరి నిలబడడం జరిగింది. పన్నెండు వార్డులలో తొమ్మిది వార్డులు మాత్రమే అధికారం అధికార పార్టీ గెలుచుకుంది. మూడు వార్డులు మాత్రం మా కాంగ్రెస్ పార్టీ గెలుచుకున్నాము. ఆ మూడు వార్డులుగా ఈ రెండో వార్డులో మేము ఉన్నప్పుడు ఈ వార్డు కోసం అన్ని మట్టి రోడ్లు, ఇప్పుడు మనం నిలబడ్డ రోడ్డు కూడా మేమేసిందే, అన్ని మట్టి రోడ్లే ఉండే. ఇక్కడ నుంచి ఎంతో మంది సర్పంచ్లు ఇక్కడ నుంచి అధికార పార్టీ అధికారం చలాయించినా గానీ ఇక్కడ ఏమి పని చేయలేనటువంటి పరిస్థితిలో ఈ రెండో వార్డు ఉండే. మొత్తం మట్టి రోడ్లు, మరి డ్రైనేజీలు కూడా మొత్తం విరిగిపోయి కూలిపోయి అసలు డ్రైనేజీ వ్యవస్థ కూడా సరిగా లేకపోయి ఉండే. అప్పుడు మేము వచ్చినప్పుడు నాలుగు సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ అధికార పక్షంలో వారితో కొట్లాడి ఏ విధంగా అయితే మనం డెవలప్ చేసుకోవాలనేది వాళ్ళకి ఎక్కడ కూడా తగ్గకుండా, అధికార పార్టీ కౌన్సిలర్లకు తగ్గకుండా వాళ్ళకంటే ముందే రెండో వార్డులో ప్రతి దగ్గర సీసీ వేయించడం జరిగింది. ఈ రోజు మా అదృష్టం ఏంటంటే నాలుగు సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ ఈ రోజు మా అదృష్టం మదనన్న గారు మా పార్టీ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిండ్రు. రాగానే రెండో వార్డులో సమస్య ఉందన్న, ఎల్లారెడ్డిలో ఉన్న ఊరు నీళ్ళన్నీ కూడా మా రెండో వార్డులకు వస్తాయి. చిన్న వాన పడితే కూడా మొత్తం జలమయమైపోయి ఇండ్లన్నీ మునిగిపోతాయి. అలాగే ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా పేద ప్రజలు, వాళ్ళకి ఇండ్లు కావాలని చెప్పేసి అన్నగారిని కోరడం జరిగింది. అలాగే ఇంత పెద్ద పెద్ద నీళ్లు వచ్చేసి దోమలలో స్మెల్ వచ్చేసి మోరీలలో నుంచి వాసన వచ్చి దోమలు కూడా బాగా కలిసి వీళ్ళకు జనాలకు ఇబ్బందులు అయ్యి రోగాలకు గురవుతున్నారు అన్న అని కూడా చెప్పడం జరిగింది. గెలిచిన కొన్ని రోజులలోనే ఎల్లారెడ్డిలో రెండో వార్డుకు విజిట్ చేసి ఎల్లే ఒక్క కోటి డెబ్బై ఐదు లక్షలతోటి శిలాఫలకం వేసి మాకు ఎక్కడైతే బీసీ కాలనీ ఎక్కడైతే మట్టి రోడ్లు ఉన్నాయో అక్కడ మొత్తం సీసీ రోడ్డు చేయించడం జరుగుతుంది. ఈ రోజు మీరు చూస్తే నడుస్తారు, మొత్తం రెండో వార్డు తిరగండి, ఆ ఏపీచే సీసీ రోడ్లు కూడా మొత్తం మదనన్న గారు వచ్చినాకనే సీసీ రోడ్లు అభివృద్ధి జరుగుతూ ఉంది. డ్రైనేజీలు కూడా కట్టడం జరుగుతుంది. అలాగే ఈ రోజు మా కాలనీకి విజిట్కి వచ్చినప్పుడు ఒక విషయం జరిగింది. ఏంటంటే మా కాలనీ వాసులు వాసన వస్తుంది, డ్రైనేజీ మీద పైకప్పు ఉంటే మాకు ఇబ్బంది కాదన్నా, మా పిల్లలు కూడా పడుతున్నారు, డ్రైనేజీలు పెద్దగా ఉన్నాయని అన్నాగానే స్పాట్ లో కూడా మమ్మల్ని ఆదేశించారు. విద్యాసాగర్ ఎట్టి పరిస్థితులలో కూడా ఈ పైకప్పు కావాలి రెండు రోజులు అంటే మేము సొంత పైసలు ఖర్చు పెట్టుకొని ఆ రోజు మోరీల మీద బండలేద్దామని పైకప్పు వేస్తుంటే ప్రతిపక్ష నాయకులు, బీఆర్ఎస్ నాయకులు వాళ్ళ ఇండ్ల ముంగట వేసేటప్పుడు కూడా ఏమనలేరు. కానీ పేదల ఇంటి ముందు తీసుకొచ్చి బండలు దించి వేపిస్తుంటే వాళ్ళ కళ్ళు మండి ఈ రోజు బండి వచ్చినటువంటి బండలను లారీని వాపసు పంపించారు. ఈ రోజు పేదవారి ఇంటి ముంగట బండలేసి ఒక అభివృద్ధి చేద్దాం, మోరీల వాసన రాకుండా చేద్దాం అంటే అభివృద్ధి అడ్డుకుంటున్న నాయకులు నాలుగు సంవత్సరాలలో ఒక మట్టి ఒక గంపెడు మట్టి పోయే నాయకులు ఈ రోజు ఎలక్షన్లకు వచ్చి మేము చేస్తాము, మా కోట్లు వేయండి అని అడుగుతున్నారు. ఏం చేసిర్రు బీసీ కాలనీకి? ఇన్ని సంవత్సరాల నుంచి అధికారంలో పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ ఉన్నా ఏమి కూడా డెవలప్మెంట్ చేయని పార్టీ ఏంటంటే అది బీఆర్ఎస్ పార్టీ. ఆనాటి నుంచి ఏవైతే వీళ్ళకి ఇచ్చిన ఇండ్లు, పేదలకు పంచిన ఇండ్లు, వాళ్ళు కుంటలో ఉండి మున్న ఇవి ఉండి ఎంతో వాళ్ళు నరకం అనుభవిస్తూ ఈ రోజు ఇక్కడ బతుకు ఈడుస్తుంటే ప్రతి ఒక్క గల్లి అన్న వచ్చిన తర్వాత, మదన్ వచ్చిన తర్వాత మొత్తం కూడా ఈరోజు సీసీ రోడ్లు వేయిస్తూ పేద ప్రజలకు అండగా నిలుస్తున్నాడు. కళ్యాణ లక్ష్మి గాని, షాదీ ముబారక్ గాని, ఎక్కడైతే పేదవాళ్ళకు ఇందిరమ్మ ఇండ్లు ప్రతి ఒక్కటి ఏది కావాలన్నా రెండో వార్డుకు ఆయన వంతు సహకారం మాకు అందిస్తూ మాకు అందరికి కూడా ముందు చూస్తా ఉన్నాడు. ఈరోజు అభివృద్ధి పథంలో తీసుకుపోవడానికి మమ్మల్ని సహకరిస్తా ఉన్నాడు.
మేము ఇక్కడ చూస్తూ ఉంటే అక్కడక్కడ చాలా మందికి రేషన్ కార్డులు ఇంకా అందలేదని, పెన్షన్లు సరిగా రావట్లేదని చాలా మంది అక్కడక్కడ వింటా ఉన్నాం. ఈ సమస్యని మీరు ఏ విధంగా పరిష్కరించగలుగుతారు?
మీకు తెలుసు, ప్రతి ఒక్కరు జనాలకు కూడా తెలుసు, గత ప్రభుత్వం ఎనిమిది సంవత్సరాలుగా ఒక్క రేషన్ కార్డు కూడా జారీ చేయలే, ఒక్క కొత్త పెన్షన్ కూడా గత ప్రభుత్వం ఈ రోజు ఎనిమిది సంవత్సరాల నుంచి ఒక్క రేషన్ కార్డు, ఒక్క పెన్షన్ కూడా కొత్త పెన్షన్ ఇవ్వలేని పరిస్థితి ఉంది. ఇలా పేద ప్రజలకు అది చేస్తాము ఇది చేస్తామని మాటలకే ఉండే బీఆర్ఎస్ ప్రభుత్వం, కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక చాలా మందికి రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. ఇది నిరంతర ప్రక్రియ. రేషన్ కార్డు రానోళ్ళు కూడా ఎక్కడ సరే వాళ్ళకి ఇక్కడ ఉన్న ఒక పిల్లకు పెళ్ళయిందంటే వాళ్ళ ఊర్లో సొంత ఊర్లో రేషన్ కార్డులో పేరుండి ఇక్కడ యాడ్ కాదు కాబట్టి కొన్ని లొసుగులు ఉంటాయి. కాబట్టి దాన్ని మా దగ్గరికి కానీ లీడర్ల దగ్గరికి కానీ ఆఫీస్కి కానీ వెళ్తే అది క్లియర్ చేసి ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డు అందించే బాధ్యత మా కాంగ్రెస్ గవర్నమెంట్ది. అలాగే మీరు పింఛన్లు అడుగుతున్నారు, ఈ కాలం దాకా కూడా అప్పటి నుంచి కూడా పెండింగ్ లో ఉన్నాయి. ఇది కూడా అతి త్వరలో మా గవర్నమెంట్ పింఛన్లను పెంచుతామని కూడా ఇచ్చినాం. ఖచ్చితంగా పింఛన్లను పెంచుతూ కొత్త పింఛన్లను కూడా జారీ చేయడానికి ఆదేశాలు వచ్చినాయి. హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా ప్రతి అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా పింఛన్ ఇవ్వడం జరుగుతుంది.